Good morning, welcome to Power Five T V. ఈరోజు ఆంధ్రజ్యోతి ప్రధానాంశాలు. మెట్రో రూటు మార్పు, ఫార్మాసిటీ తరలింపు. ప్రస్తుత ఫార్మాసిటీ స్థలం ఔటర్ చుట్టూ మెగా టౌన్షిప్లు. వాటికి కనెక్టివిటీ ఉండేలా మెట్రో రైలు. నగరానికి దూరంగా ఫార్మాసిటీ. CM రేవంత్ రెడ్డి కీలక నిర్ణయాలు. రాయదుర్గం ఎయిర్పోర్ట్ మెట్రో టెండర్ను పక్కన పెట్టండి. పాతబస్తీ ఎల్బీ నగర్ నుంచి ఏర్పాటు. వెంటనే ప్రణాళికలు రూపొందించండి. మూసి వెంట మెట్రో రైలు. నాగోల్ నుంచి గండిపేట వరకు. ఎల్ అండ్ టీ ప్రయోజనాలపై పరిశీలన. మెట్రో విస్తరణపై సమీక్షలో CM. హైదరాబాద్ సిటీ. ధరణికి బాధ్యులెవరు? ఫిర్యాదుల పరిష్కారంలో జాప్యమేలా? వచ్చిన ఆదాయం ఎక్కడికెళ్తోంది? పది రోజుల్లో సమగ్ర నివేదిక ఇవ్వండి. భూ సమస్యల శాశ్వత పరిష్కారానికి కమిటీ. రేవంత్. ధరణి పోర్టల్ను సమీక్షించిన CM. నామినేషన్ సమర్పిస్తున్న గడ్డం ప్రసాద్ కుమార్. చిత్రంలో CM రేవంత్, మాజీ మంత్రి కేటీఆర్. స్పీకర్ ప్రసాద్ కుమార్ శాసన సభాపతిగా తొలిసారి దళిత నేత. ఎన్నిక ఏకగ్రీవం. నేడు బాధ్యతల స్వీకరణ. అభ్యర్థిత్వాన్ని ప్రతిపాదించిన అధికార విపక్షాలు. నామినేషన్ దాఖల్లో పాల్గొన్న CM, మంత్రులు. ఎంపీటీసీ నుంచి శాసనసభ అధిపతి వరకు. గడ్డం ప్రసాద్ కుమార్ ఇరవై ఒక్క ఏళ్ల రాజకీయ ప్రస్థానం. CM, స్పీకర్ ఇద్దరు వికారాబాద్ జిల్లా నుంచి. హైదరాబాద్. ఇప్పుడుంది అసలు ఆట. లెక్కలేసుకోకుండానే హామీలిచ్చారా? కాంగ్రెస్ సాధ్యం కాని హామీలిచ్చి ప్రజలను మభ్యపెట్టింది. ఆడిట్ రిపోర్టు శ్వేతపత్రం కాదా? ఇరవై నాలుగు గంటల్లోనే రుణమాఫీ చేస్తామని రాహుల్ చెప్పారు. మొదటి కేబినెట్లోనే ఆరు గ్యారంటీలకు చట్టబద్ధత చేస్తామన్న హామీ ఏమైంది? మాజీ మంత్రి కేటీఆర్ వ్యాఖ్యలు. హైదరాబాద్. మేం చెప్పిన వాటికంటే అదనంగా ఇస్తామన్నారుగా. ఆ హామీలను మీరెలా అమలు చేసేవారు? కేటీఆర్ది అధికారం పోయిందన్న బాధ. మంత్రి సీతక్క మండిపాటు. తొందరపాటు వ్యాఖ్యలొద్దని బీఆర్ఎస్ నేతలకు హితవు. హోంమంత్రి వివరణ ఇవ్వాలి. లోకసభలో భద్రత వైఫల్యంపై విపక్షాల డిమాండ్. ఈ ఘటన అత్యంత ఆందోళనకరం. ఖార్గే. కేంద్రం ఎంపీల ప్రాణాలకు ముప్పు తెస్తోంది. ఎం టీఎంసీ. పాస్ కోసం మూడు నెలలు తిరిగాడు. పక్కా స్కెచ్తోనే లోకసభలో మనోరంజన్ దాడి. సాగర్ శర్మ స్నేహితుడని చెప్పి పాస్ తీసుకున్న వైనం. బీజేపీ మైసూరు ఎంపీ ఆఫీస్ నుంచి పాస్లు. భద్రతా భగ్నం. లోకసభలో స్మోక్ క్యాన్లతో ఆగంతకుల దాడి. సందర్శకుల గ్యాలరీ నుంచి సభలోకి దూకిన ఇద్దరు. నిరంకుశత్వం నశించాలి అంటూ నినాదాలు. స్మోక్ క్యాన్లను తెరవడంతో పసుపు రంగు పొగ వ్యాప్తి. హఠాత్ పరిణామంతో దిగ్భ్రాంతికి గురైన సభ్యులు. దుండగులను పట్టుకుని చితకబాదిన కొందరు ఎంపీలు. భద్రతా సిబ్బంది పోలీసులకు అప్పగింత. బయట స్మోక్ క్యాన్లతో మరో ఇద్దరిని ఇద్దరిని నిరసన అరెస్ట్. ఇదంతా రికార్డు చేస్తున్న మరో ఇద్దరి అరెస్ట్. ఘటనపై దర్యాప్తు జరుగుతుందన్న స్పీకర్ ఓం బిర్లా. రెండు వేల ఒకటిలో పార్లమెంటుపై దాడి జరిగిన రోజే మళ్లీ ఘటన.
సభలో వ్యాపించిన పసుపు రంగు పొగ. న్యూఢిల్లీ. బస్సులో ప్రయాణిస్తున్న మహిళలతో మహాలక్ష్మి పథకం అమలుపై ఆరా తీస్తున్న మంత్రి పొన్నం. బీఆర్ఎస్ బీజేపీ నేతలకు బుద్ధి జ్ఞానం ఉందా? కడియం రాజాసింగ్ జ్యోతిష్యం చదివారా? ప్రభుత్వం కూలిపోతుందని వ్యాఖ్యలేమిటి? ఇలాంటివి కాంగ్రెస్ సర్కారు ఉపేక్షించబోదు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఆర్టీసీని నిర్వీర్యం చేసింది. పొన్నం. మహిళలకు ఉచిత ప్రయాణంపై ఆటో డ్రైవర్ల ఆందోళన. తమకు జీవనభృతి పింఛన్లు ఇవ్వాలని వినతి. పలు ప్రాంతాల్లో ధర్నా, రాస్తారోకోలు. మాజీ మంత్రి మల్లారెడ్డిపై కేసు. ఆయనపై భూకబ్జా ఆరోపణలు. ఎఫ్ఐఆర్లో ఇంటి పేర్లు నమోదు చేయకపోవడంపై బాధితుల ఆందోళన. మేం కక్ష సాధించలే, అలా చేస్తే సగం మంది కాంగ్రెస్ నాయకులు స్కామ్లలో జైల్లో ఉండేవారు. కేసీఆర్కు పనితనమే తప్ప పగతనం లేదు. నర్సాపూర్ సభలో హరీష్ రావు వ్యాఖ్యలు. కార్యకర్తలకు అండగా ఉంటానని హామీ. భట్టి అధికార నివాసంగా ప్రజాభవన్. అక్కడ ఉండేందుకు రేవంత్ తిరస్కరణ, డిప్యూటీ సీఎంకు కేటాయింపు. కేసీఆర్ ముచ్చటపడి కట్టించిన భవంతి నిర్మాణానికి యాభై కోట్లు, తొమ్మిది నెలల్లో పూర్తి. మినీ సచివాలయం రెండు వందల యాభై మంది తిలకించేలా థియేటర్. కాన్ఫరెన్స్ హాళ్లలోనే ప్రజావాణి. ఆర్థిక పరిస్థితిపై శ్వేతాపత్రం అసెంబ్లీలో ప్రవేశపెట్టే యోచనలో సర్కార్. C M Revanth power point presentation గతంలో కేసీఆర్ ఇరిగేషన్పై ఇచ్చినట్లుగానే బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అప్పులపైనే దృష్టి. నేటి నుంచి శాసనసభ పునఃప్రారంభం. ప్రమాణ స్వీకారాలు, తదుపరి స్పీకర్ ఎన్నిక. ఇంకా ప్రమాణం చేయాల్సిన సభ్యులు పద్దెనిమిది మంది. రేపు అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగం, సాధారణ ప్రసంగంపై చర్చ, సర్కారు జవాబు. పదిహేడున శాసనసభ కొన కొనసాగింపు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై చర్చ. హైదరాబాద్ శాసనమండలి భవనాన్ని పరిశీలిస్తున్న సీఎం రేవంత్, మంత్రులు గుత్తా. పార్లమెంటు తరహాలో అసెంబ్లీ. శాసనసభ మండలి కలిపి ఒకే బిట్లా కనిపించేలా మార్పులు చేయండి. అధికారులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశం. హైదరాబాద్. రైతు బంధు పంపిణీ షురు. హైదరాబాద్ యాసంగికి సంబంధించి రైతు బంధు డబ్బులు రైతుల ఖాతాల్లో జమ కావడం మొదలైంది. మొదట ఎకరం భూమి ఉన్న రైతులకు ఐదు వేల చొప్పున జమ చేస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి సోమవారం వ్యవసాయ శాఖపై నిర్వహించిన సమీక్షలో రైతు బంధు సాయం పంపిణీపై ఆదేశాలు ఇచ్చిన సంగతి తెలిసిందే. ఏ ఒక్క రోజు ఏ ఒక్క రైతుకు ఇబ్బంది కలగకుండా వెంటనే పెట్టుబడి సాయం అందించాలని సూచించారు. రైతు బంధు కింద ఈ సీజన్కు బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినట్లుగానే ఎకరాకు ఐదు వేలు పంపిణీ చేస్తోంది. కొత్త సీఎంల ప్రమాణ స్వీకారం. మధ్యప్రదేశ్లో మోహన్ యాదవ్, ఛత్తీస్గఢ్లో విష్ణుదేవ్ సాయ్. రాజస్థాన్ ముఖ్యమంత్రిగా రేపు భజన్లాల్ శర్మ ప్రమాణ స్వీకారం. భోపాల్, రాయ్పూర్, జైపూర్.
గాజాపై కాల్పుల విరమణకు భారత్ మద్దతు. ఐక్యరాజ్య సమితి. బోర్వెల్లో శిశువును ప్లాస్టిక్ బాటిల్ కాపాడింది. భువనేశ్వర్. రెండు వేల ఒకటి పార్లమెంటుపై దాడి అమరులకు నివాళులు. మరో పార్టీలకు పార్టీలోకి వెళ్లేందుకు పిచ్చోడిని కాదు. Karnataka deputy C M D K Shivakumar. Bengaluru. Mahadev app scam సూత్రధారి రవి అరెస్ట్. న్యూ కేంద్రంపై కోర్టుకెక్కిన కేరళ సర్కార్. న్యూఢిల్లీ. ఫిబ్రవరి పదిహేడున షర్మిల తనయుడి వివాహం. జోధ్పూర్లో వేడుక, జనవరిలో నిశ్చితార్థం. హైదరాబాద్ సిటీ. గోపన్పల్లి భూ వ్యవహారంలో శేరిలింగంపల్లి తహసీల్దార్పై వేటు. ఆర్డీఓకు తాత్కాలిక తాత్కాలిక బాధ్యతలు కలెక్టర్ ఉత్తర్వులు. గచ్చిబౌలి. రాష్ట్రంలో పెరిగిన చలి తీవ్రత. మూడు రోజుల పాటు స్వల్ప ఉష్ణోగ్రతలు హెచ్చరించిన వాతావరణ శాఖ. సిపిఎస్ను రద్దు చేయాలి. సీఎంకు టీఎస్ యూటీఎఫ్ నాయకుల వినతి. హైదరాబాద్. సమస్యలపై సీఎంకు సచివాలయ ఉద్యోగుల వినతి. హైదరాబాద్. లోకసభ ఎన్నికల్లో బీజేపీని ఓడించాలి. సిపిఎం. హైదరాబాద్. ఇరవై నాలుగు నుంచి అల్టిమేట్ ఖోఖో. హైదరాబాద్. సమం చేస్తారా? భారత్ బౌలింగ్ గాడిన పడాలి. దక్షిణాఫ్రికాతో మూడో టీ ట్వంటీ నేడు. జోహన్నెస్బర్గ్. హాల్ ఆఫ్ ఫేమ్లో పే పేస్ విజయ్ అమృత్ రాజ్ ఆసియా నుంచి అరుదైన ఘనత. న్యూఢిల్లీ. టైటాన్స్కు మరో ఓటమి. బెంగళూరు. ఈ ఏడాది సేవల రంగం ఎగుమతులు ముప్పై నాలుగు పాయింట్ నలభై లక్షల కోట్ల రూపాయలు. న్యూఢిల్లీ. పన్నెండు శాతం వృద్ధితో మాత్రమే సాధ్యం. ఐదు లక్షల కోట్ల డాలర్ల ఎకనామీ టార్గెట్పై రాజన్. న్యూఢిల్లీ. నాలుగేళ్లలో ఇనుప ఖనిజేతర ఆదాయం పదిహేను శాతం. ఎన్ఎండిసి. హైదరాబాద్. మధుకాన్ ప్రాజెక్ట్స్కు దివాలా ప్రక్రియకు బ్రేక్. హైదరాబాద్. స్వల్ప లాభాలతో ముగిసిన సెన్సెక్స్. ముంబై. కుర్రాళ్లకు జర్మనీ పరీక్ష. నేడు భారత్ సెమీస్ పోరు. Junior hockey world cup. Kuala Lumpur. అమ్మాయిలకిక test సవాల్. నవీ ముంబై. ఇంగ్లాండ్తో భారత్ ఏకైక టెస్టు నేటి నుంచి. టీఎస్పీఎస్సీ సభ్యులకు సమయం ఇవ్వని గవర్నర్. ఆమెను కలిసిన తర్వాతే రాజీనామా చేయాలని సభ్యుల యోచన. చైర్మన్ జనార్దన్ రెడ్డి రాజీనామాపైనే నిర్ణయం తీసుకొని తమిళిసై. హైదరాబాద్. మంత్రి కోమటిరెడ్డి కోమటిరెడ్డి కవిత పరామర్శ. హైదరాబాద్ సిటీ. వెంగ్ భవానీలను విడుదల చేయాలి. మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ డిమాండ్. హైదరాబాద్. చిన్నారుల మిస్సింగ్ కేసులపై హైకోర్టు ఆందోళన. హైదరాబాద్. తలసాని ఓఎస్డీ ముందస్తు బెయిల్ పిటిషన్పై పోలీసులకు నోటీసులు. చట్టబద్ధంగానే ఎంబీబీఎస్ స్ట్రే కౌన్సిలింగ్. హైదరాబాద్. ప్రభుత్వాన్ని పడగొడితే చరిత్రహీనులవుతారు. కేసీఆర్ పాలనలో కనపడని నిర్బంధం. కూనంనేని. నల్గొండ రూరల్. పార్లమెంట్లో జరిగిన దుర్ఘటన దురదృష్టకరం. నామా. పూర్తిగా భద్రతా వైఫల్యం. మాజీ మంత్రి హరీష్ రావు. న్యూఢిల్లీ. కాంగ్రెస్ హామీలు తుంగలోకి తొక్కే యత్నం. రైతుబంధు నిధులు వెంటనే జమ చేయాలి. డీకే అరుణ. హైదరాబాద్.
సోనియా రాహుల్ గాంధీతో ఉత్తమ్ కుమార్ రెడ్డి, పద్మావతి దంపతులు. కాళేశ్వరంపై జాతీయ సంస్థలతో దర్యాప్తు. ప్రాజెక్టు నిర్మాణంలో లోపించిన నాణ్యత, లోపాలకు బీఆర్ఎస్దే బాధ్యత. నా శాఖలో అవినీతి లేకుండా చూస్తా. ఎంపీగా ప్రజా సమస్యలపై కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీశాను. ఉత్తమ్. ఎంపీ పదవికి రాజీనామా. సోనియా రాహుల్తో భేటీ. న్యూఢిల్లీ. కేసీఆర్కు పలువురు నేతల పరామర్శ. రేపు డిశ్చార్జ్ కానున్న మాజీ సీఎం. ఆసుపత్రి నుంచి నందినగర్ ఇంటికి. హైదరాబాద్ సిటీ. పదేళ్లలో పంచాయతీలకు వచ్చిన నిధులెంత? వివరాలు సేకరిస్తున్న సర్కార్. పదవీకాలం పొడిగించాలి. సీఎంతో సర్పంచుల సంఘం. హైదరాబాద్. సీఎం రేవంత్ను కలిసిన వైద్య సంఘాలు, ట్రేసా బృందం. హైదరాబాద్. వ్యవసాయ కార్పొరేషన్లు సాంకేతికతను అందిపుచ్చుకోవాలి. తుమ్మల. పద్నాలుగు కార్పొరేషన్ల ఉన్నతాధికారులతో సమీక్ష. హైదరాబాద్. సీఎం రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నారు. గత ప్రభుత్వ అవినీతిపై సమీక్ష. చామల కిరణ్ కుమార్. హైదరాబాద్. ఎమ్మెల్యే క్యాంపు ఆఫీసుల్లో ఫర్నిచర్ మాయం. నల్గొండ జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లోనూ ఆర్అండ్బి డిఈ సురేందర్ కుమార్. నకిరేకల్. అసెంబ్లీకి మూడంచెల భద్రత. లోక్సభలో దాడి ఘటనతో తెలంగాణ సర్కార్ అప్రమత్తం. మంత్రి శ్రీధర్ బాబు నేతృత్వంలో అత్యవసర సమావేశం. హైదరాబాద్. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి సీఎం రేవంత్ ఫోన్. కేంద్ర ప్రభుత్వ ముఖ్యులతో సమావేశం ఏర్పాటుకు చొరవ చూపాలని విజ్ఞప్తి. హైదరాబాద్. నేను ఎక్కడికి వెళ్లడం లేదు, తెలంగాణ కేడర్లోనే ఉంటా. స్మిత సబర్వాల్. హైదరాబాద్. భర్త మరణించిన అరవై ఒక్క ఏళ్లకు పెన్షన్. సుదీర్ఘ నిరీక్షణకు జీవిత చరమాంకంలో స్వాంతన. లోకాయుక్త ఆదేశాలతో ఎట్టకేలకు మంజూరు. కాకినాడ క్రైమ్. కర్నూలు. సాగర్లో క్రాప్ హాలిడే. యాసంగిలో ఇరవై ఎనిమిది పాయింట్ తొంభై ఎనిమిది లక్షల ఎకరాలకే సాగునీరు. నీటి కొరతతో నాగార్జున సాగర్ ఆయకట్టుకు నీళ్లు. ఎస్ఆర్ఎస్సి స్టేజ్ ఒకటి రెండు కింద పదకొండు పాయింట్ యాభై ఐదు లక్షల ఎకరాలు. ప్రభుత్వానికి సాగునీటి పారుదల శాఖ ప్రతిపాదనలు. హైదరాబాద్. డిటెన్షన్ విధానంలో సడలింపుతో పదిహేను వేల మంది బీటెక్ విద్యార్థులకు ప్రమోషన్. మినిమం క్రెడిట్స్ ఇరవై శాతం తగ్గింపు. ఫైనల్ ఇయర్కు వెళ్లే విద్యార్థులకు క్రెడిట్స్ నుంచి మినహాయింపు. జేఎన్టీయూహెచ్ సెనేట్ కమిటీ నిర్ణయం. హైదరాబాద్ సిటీ. కౌశిక్ రెడ్డి శాసనసభ సభ్యత్వాన్ని రద్దు చేయాలి. ఎన్నికల సంఘానికి వేనేపల్లి పాండురంగారావు ఫిర్యాదు. మిర్యాలగూడ. పారిశుద్ధ్యానికి శ్రీవారి సొమ్ము మీ ఇష్టానుసారం వాడేస్తారా? మీ పనులకే వంద కోట్లు ఖర్చా? ఆశ్చర్యం వ్యక్తం చేసిన ధర్మాసనం. టెండర్ ప్రక్రియకు హైకోర్టు గ్రీన్ సిగ్నల్. నిధుల విడుదల వద్దని స్పష్టీకరణ. అమరావతి. పద్దెనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు పలు రైళ్ల రద్దు. దక్షిణ మధ్య రైల్వే హైదరాబాద్. నా వ్యాఖ్యలతోనే భారత్ వెనక్కి తగ్గింది. ట్రూడో. ఒట్టావా. సినీ పరిశ్రమలో కొందరికి డ్రగ్స్ అలవాటు. వారి కారణంగా మొత్తంగా పరిశ్రమకే చెడ్డు చెడ్డ పేరు. సినీ పెద్దలు సహకరించాలి. త్వరలోనే వారితో సమావేశం. డ్రగ్స్ ఫ్రీ నగరంగా హైదరాబాద్ను మార్చుతాం. పెన్రిపో ఫ్రెండ్లీ పోలీసింగ్ అవహేళనకు గురైంది. బాధితుల పట్లే ఫ్రెండ్లీ, నేరగాళ్ల పట్ల కాదు. భద్రత మహిళ భద్రతకు ప్రాధాన్యం కొత్తకోట శ్రీనివాస్. హైదరాబాద్ సిపిగా బాధ్యతల స్వీకరణ. శాంతి భద్రతల పర్యవేక్ష పరిరక్షణకే ధ్యేయం మహంతి. సైబరాబాద్ సిపిగా బాధ్యతల స్వీకరణ. నేర నియంత్రణకు ప్రాధాన్యం సుధీర్ బాబు. రాచకొండ సిపిగా బాధ్యతల స్వీకరణ. హైదరాబాద్ సిటీ. ఇవి ఇవాళ ఆంధ్రజ్యోతి ప్రధాన అంశాలు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you everyone.